మన జీవితంలో మనకు కష్టాలు బాధలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనకు సుఖం ఉన్నప్పుడు మాత్రమే మనతో ఉంటారు. మనకి ఏదన్నా బాధ కలిగినప్పుడు ఎవరు కూడా మన దగ్గర ఉండరు. మనం మంచిగా ఉన్నప్పుడే మన చుట్టుముట్టు అందరూ ఉంటారు. కానీ మనకు బాధ ఉన్నా, మనకు కష్టం ఉన్నా మన దగ్గర వెన్నంటి ఉండేటటువంటి వాడు ఒక్కరే, అతడే మన నాన్న. నాన్న అనేటటువంటి వాడు మనకెన్నో ధైర్యాన్ని ఇస్తాడు, ధైర్య వచనాలు చెప్తాడు. నీకేం కష్టం ఉన్నా, నీకెన్ని బాధలున్నా నేను అండగా ఉంటాను, నీవు భయపడవలసినటువంటి అవసరం లేదని మనకు ధైర్యం చెప్పేటటువంటి వాడే నాన్న. మిగతా వాళ్ళు ఉట్టిగా మన వెంట ఉంటారు తప్ప మనకు ధైర్యం చెప్పేటటువంటి వ్యక్తులు మాత్రం కారు. మన కష్టం వచ్చినప్పుడు వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. మనకు బాధలు వచ్చినప్పుడు మనల్ని పలకరివ్వరు, మనకి ఏ విధమైనటువంటి సలహాలు ఇవ్వరు. మనకు కష్టకాలంలో మనకి ఏ సమస్యలు వచ్చినా, ఏ బాధలు కలిగినా మన వెన్నంట ఉండి మనల్ని ఓదార్చేవాడే నాన్న. అంటే మనం అనుకుంటాం, నాన్నకు చేత కాకుండా అయింది, నాన్న ముసలివాడు అయిపోయాడు, మనకేం సహాయం చేస్తాడు, మనకేం సలహాలు ఇస్తాడు అని అనుకుంటుంటాం. కానీ వాళ్ళు పడిన కష్టాలు, బాధలు, వాళ్ళకున్న అనుభవం చాలా గొప్పది. అందుకోసం నాన్న చెప్పేటటువంటి మాటలను ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యం చేయరాదు.
నాన్న అంటే ఈ భూమి మీద తిరిగాడేటటువంటి దేవుడు. మనం ఎక్కడికెక్కడికో వెళ్ళి దేవుళ్ళను చూసి వద్దాం, పుణ్యక్షేత్రాలను తిరిగి వద్దాం అని వెళ్తుంటాం. కానీ భగవంతుడు అనేటటువంటి వాడు ఎక్కడో లేడు. ఈ భూమి మీద నాన్న రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాడు. అటువంటి నాన్నను ఏనాడు కూడా చిన్న చూపు చూడరాదు. అంటే కొంతమంది ఉంటుంటారు, అంటే మా నాన్న మాకు ఏం సంపాదించి పెట్టిండు, ఏం ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఆస్తిపాస్తులు లేకుండా చేసిండు అని కొందరు దుర్మార్గులు కొడుకులు కూతుర్లు ఉంటారు. తల్లిదండ్రులను పట్టించుకోకుండా తల్లిదండ్రులను దుర్మార్గంగా కొట్టేటటువంటి కొడుకులు ఉన్నటువంటి కాలం ఇది. మళ్ళీ తల్లిదండ్రులను బాధ పెట్టేటటువంటి కొడుకులు, అదేవిధంగా కూతుర్లు కానీ జీవితంలో ఏనాడు కూడా బాగుపడలేరు. ఇప్పటికైనా ఉన్నా లేకున్నా తల్లిదండ్రులను దగ్గర పెట్టుకొని మంచిగా చూసేటటువంటి వాడి నిజమైనటువంటి కుమారుడు. ఈనాడు తల్లిదండ్రులను నువ్వు బాధ పెడితే ఆ కర్మ అనేటటువంటిది మనకు చుట్టుకొని మనకు పుట్టినటువంటి పిల్లలు కూడా అదే విధమైనటువంటి పద్ధతిని అవలంబిస్తారు. మనం ఏం నేర్పుతామో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. అందుకోసం మనం నాన్నను ఎప్పటికీ గుర్తించుకోవాలి, ఎప్పుడూ ప్రేమించడం నేర్చుకోవాలి. ఇప్పుడు పెద్దగా అయినంత మాత్రాన నా తల్లిదండ్రులు ఏంది, నేనే అంతా సంపాదించుకున్నాను, అన్నీ నేనే చేసుకున్నాను అనేటటువంటి అహంకారం వచ్చేస్తుంది. మళ్ళీ తల్లిదండ్రులే నిన్ను మంచిగా చూడకపోతే మొదటి నుంచి ఈరోజు నీకు ఎక్కడి బ్రతుకు? నీవు బ్రతుకుతున్న ఈ బ్రతుకు నీ కన్న తల్లిదండ్రులదే. నువ్వు ఈరోజు తిరుగుతున్నటువంటి ఏసీ కార్లు కానివ్వండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అది తల్లిదండ్రులు మీకు పెట్టినటువంటి భిక్ష.
అలాంటి వాళ్ళు తల్లిదండ్రులను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దు. మంచితనంతో వాళ్ళను ప్రేమించడం నేర్చుకోవాలి. మంచి సంస్కారం కలిగి ఉండాలి. మరియు మనకి ఎన్ని బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా మనల్ని ఓదార్చేవాడే నాన్న తప్ప ఈ లోకంలో ఇంకెవరు రారు. నేను నీకున్నా, నేను ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నిన్ను ఆదుకుంటాము అని మొట్టమొదటగా వచ్చేటటువంటి వాడు ఎవరంటే నాన్నని. ఎవరు ఏ చుట్టాలు ఏ బంధువులు ఎవరు కూడా ముందుకు రారు. అలాంటి నాన్నను మీ జీవితంలో నిర్లక్ష్యం చేయవద్దు. మంచితనంతో చూడడం నేర్చుకోండి. అప్పుడు జీవితంలో మీరు మంచిగా అభివృద్ధి చెందగలరు. తల్లిదండ్రులు అంటే ప్రత్యక్ష దైవాలు. తల్లిదండ్రులను మించినటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరని చెప్పాలి. అందుకోసం నాన్నను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకుండా తను చెప్పేటటువంటి ఆలోచనలను మనం ఆచరించాలి, పాటించాలి. తండ్రి లేకపోతే మనం ఎక్కడ, తల్లి లేకపోతే మనం ఎక్కడికి నుంచి వస్తాం? ఆకాశం నుంచి వస్తామా? వాళ్ళ తల్లిదండ్రులే మనకు జీవనాధారం, తల్లిదండ్రులే మనకు ముఖ్యం. భగవంతుడు కూడా చెప్తాడు, నా దగ్గరికి రాకండి, మొట్టమొదట మీ అమ్మా నాన్నలను ప్రేమించండి, వాళ్ళని మంచిగా చూసుకోండి. తల్లిదండ్రులే మీకు ప్రత్యక్ష దైవాలు. వాళ్ళను ఏనాడు బాధ పెట్టకుండా మంచిగా చూసుకున్నట్లయితే అప్పుడు మీరు నా దగ్గరికి వచ్చినట్లే అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తల్లిదండ్రుల లోపల స్వార్థపూరితమైనటువంటి ప్రేమలు ఉండవు. ఎంతో నిజాయితీతో, ఆప్యాయతతో, అనురాగంతో వాళ్ళు మనల్ని ప్రేమగా చూసి పెంచుతారు. వాళ్ళు చనిపోయే వరకు కూడా మన మీద ప్రేమనే ఉంటుంది. కొడుకులు ఎంత మోసం చేసినా, బాధ పెట్టినా మరియు తల్లిదండ్రులు ఏనాడు కూడా వాళ్ళను అసహించుకోరు. మా పిల్లలు మంచిగా ఉండాలి, మా పిల్లలు మంచిగా బ్రతకాలి అనేటటువంటి ఆశ వాళ్ళ లోపల ఎప్పటికీ ఉంటుంది.
అందుకే నాన్న మాటను గౌరవించండి, నాన్నను ప్రేమించండి, నాన్నను జీవితంలో ఎప్పటికి కూడా దూరం చేసుకోవద్దు.